బా, ఎట్టకేలకు వస్తుందిరా నాయన మబ్బులు. సూపర్ వస్తానే. మరి వర్షం కొడుతుందా చూడాలి. దేవుడా దేవుడా, మస్తు కొట్టాలి వర్షం. వానదేవునికి జై. కొడుతుందా కొట్టదా మరి వర్షం? మబ్బులు అయితే చాలా బాగా వస్తున్నాయి, కారు మబ్బులు. చూద్దాం కొడుతుందా లేదా. కొట్టురా జరా, దండం పెడతా జర కొట్టు. కాలం మంచిగా అయితేనే కదా రైతులు బాగుంటారు. మాకు బొమ్మ చేపలు కూడా మస్తు రేటు తక్కువ దొరుకుతాయి. ఏ చేప అయినా మంచిగా రేటు తక్కువ దొరుకుతాయి. కొట్టు కొట్టు. ఏ గాలి వస్తుంది. Super super. చెట్టు మీద పక్షి గూళ్ళు, పాపం వాటికి ఇబ్బంది అవుతుంది. కడతనే ఉంటాయి ఇట్లా గూళ్ళు, గూళ్ళు కడతనే ఉంటాయి, అవి గాలికి పోతూనే ఉంటాయి. పాపం ఈ పక్షులు ఎంత కష్టపడి కట్టుకుంటాయి అంటే గూళ్ళు. చూడండి ఇగో, కింద పడ్డాయి పాపం. గూళ్ళు పాపం ఉంటూనే ఉంటాయి, పోతే పోతాయి వర్షానికి. గాలి బాగా వస్తే ఊడిపోతాయి పాపం. వస్తుందిరా నాయన వర్షం, దగ్గర దాకా వచ్చింది. ఏయ్, వర్షం వచ్చేసింది. వస్తుంది వస్తుంది, వర్షం వస్తుంది. కారు బొమ్మలు కమ్మినాయి, కారు మబ్బులు కమ్మినాయి, వర్షం వస్తుంది. బాబా, ఎట్టకేలకు కొడుతుంది వర్షం. కొట్టు కొట్టు. కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, కమ్ముతూ ఉంటే, బడబడ వాన సంపుతూ ఉంటే, సంపుతూ ఉంటే. ఇట్లా కాదు, వరద రావాలి, మస్తు కొట్టాలి వాన. కొట్టు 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 కదా, కొట్టాలి వర్షం, కొడుతూనే ఉండాలి.